హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే 4 సీతాఫలములు తెచ్చారు మా పిల్లలు. వాళ్ళు తింటుంటే ఏమో పురుగులు ఉన్నాయంట సీతాఫలంలో. ఇప్పుడు మన అదృష్టం పరీక్షించుకోవాలి ఫ్రెండ్స్. <laughs> పెద్ద పెద్ద సీతాఫలంలో ఒకసారి పురుగు నింది, అప్పటి నుంచి మానేసాం మేమైతే తినడమే. ఇప్పుడు చూద్దాం, చూడాలి ఫ్రెండ్స్ ఎవరి అదృష్టం ఎలా ఉందో. వాళ్ళైతే మాకు ఫోన్ చేశారన్నమాట, అమ్మ మీకు ఇచ్చాం కదా సీతాఫలం, దాంట్లో పురుగు ఉంది మేము తినిన దాంట్లో, మరి మీ దాంట్లో ఎలా ఉందో అని. అందుకే చూస్తున్నాం, లేనట్టే ఉంది. చాలా రోజులైంది ఫ్రెండ్స్ సీతాఫలం తిని. ఒకసారి మేము ట్రైన్లో కొనుక్కొని ఇలాగే తినేసాను నేను హాఫ్, ఒక హాఫ్ మా వారు తింటూ పురుగులు ఉండే అన్నారు. అయ్యో నేను తినేసాను అయితే పురుగులు ఉండేది అని చెప్పి అప్పటి నుంచి నేనైతే అసలు సీతాఫలమే తినలేదు. ఇంకా పెద్ద పెద్దవిగా భలే ఉన్నాయి బజార్లో చూస్తుంటే మాత్రం నోరూరిపోతుంది. అబ్బాయి ఎంత పెద్ద సీతాఫలంలో పెద్ద పెద్ద కళ్ళు ఉన్నాయన్నమాట. లేనట్టుంది ఫ్రెండ్స్, పురుగు లేదు లేదు లేదు. మీకేమైనా కనిపించిందా ఫ్రెండ్స్? కమెంట్ చేయండి. మాకైతే కనిపించలేదు, అదృష్టం అయితే. దీంట్లో లేదంట. మా అమ్మాయి కూడా వచ్చి చెక్ చేసింది, ఒకవేళ మా కళ్ళకి కనిపించకపోతే అని. ఇంకోటి దీబ్బా, ఇది ఇంకొకటి.
దీంట్లో ఉంటే
తొందరపడకూడదా?
చూడాలి, నిదానంగా చూడాలి. డేంజరస్.
అలా ఏందో అంటారు భూతద్దాలు, అది తెచ్చి పెట్టుకొని చూడాలి.
ఉంటే పైన వచ్చేస్తుంది.
కదులుతాయి పైనే.
ఓపెన్.
మీకు ఎట్లా ఓపెన్ చేయగానే కదిలిందా?
అదే దాంట్లో ఉన్నింది సగం దాంట్లో. లేదు
ఈయన పుట్టిస్తాడు చూడు ఇప్పుడు.
లేదు, కానీ అది ఓపెన్ చేయి.
అది ఓపెన్ చేయి, మాకు వీడియో లెంగ్త్ అయిపోతుంది. అది లేదు, మేము అదృష్టవంతులం అమ్మాయి. ఇందాక ఓపెన్ చేసేటప్పుడే అన్నాడు ఎవరి అదృష్టం ఎట్టుందో అని. రండే తల్లే, పురుగులుంటే పైకి రండి, తినేటప్పుడు కాదు.
అది వేరే కలర్లో ఉంటే.
ఆహా, వైట్ కలర్లోనే.
అవును, వైట్ కలర్లోనే నేను ఆ రోజు చూశాను కదా, అమ్మ మంది తినేసాను నేనైతే.
తెల్ల.
నాకేం తెలుసా, ట్రైన్లో మంచి పండు సీతాఫలం సరే తినేసేసాను. ఈయన హాఫ్ హాఫ్ తీసుకున్నా ఒక్క పండులో. ఇంక ఈయనండి అబ్బా ఏం పురుగులు ఉన్నాయి అన్నాడు. అమ్మ నేను తినేసాను అని ఇంక అప్పటి నుంచి నేను అసలు తినేలే. మొన్న కూడా చెట్టుది కోసుకొచ్చి మాగబెట్టాను అనుకున్నా, ఏడబెట్టాను సకాయి ఏడబోయింది అది. లేదులే, ఎందుకు మీరు.
లేదు, మీ దాంట్లో లేదు, మా దాంట్లో ఉండొచ్చు.
లేదు, మేము అదృష్టవంతులు అమ్మ అయితే.
ఆడ దివానా మీద.